Hi అండి, ఈరోజు మన వీడియోలో సేమియా పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. రొటీన్గా చేసుకునే పులిహోర కంటే ఇలా సేమియా పులిహోర ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని 1 లీటర్ నీళ్ళని బాయిల్ చేసుకోవాలి. ఈ వాటర్లో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం పసుపు వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతుండగా 1 కప్పు సేమియాని వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే సేమియాని ఉడికించుకోవాలండి. సేమియా ఈ విధంగా 3/4 ఉడికిన తర్వాత, అంటే కొంచెం పలుకుగా ఉండంగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ని సపరేట్ చేసుకోవాలి. స్టెయినర్తో ఈ వాటర్ని వడగట్టుకొని ఈ సేమియా మీద మనం కూల్ వాటర్ని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల సేమియా అనేది గట్టి పడుతుందండి, పొడి పొడిలాడుతూ వస్తుంది. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొన్ని పల్లీలు, కొంచెం జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని వీటన్నింటినీ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 సన్నగా కట్ చేసుకున్న మిర్చి, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం బాయిల్ చేసుకున్న సేమియాని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో బాయిల్ చేసుకున్నప్పుడు సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసుకొని కొంచెం సాల్టు, కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. పసుపు అనేది ఇలా సేమియాలో వేసుకుంటేనే బాగా కలుస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో కొంచెం నిమ్మరసం వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పులిహోర రెడీ అయిపోయినట్లే మనం సర్వ్ చేసుకుందాం. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Please subscribe to my channel. Thank you. Thanks for watching.